భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును మనం భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1949 నవంబర్ 26వ తేదీన భారత నూతన రాజ్యాంగానికి ఆమోదం పొందింది. ఆ తర్వాత 1950 జనవరి 26వ తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. జనవరి 26వ తేదీ అమల్లోకి రావడానికి చారిత్రాత్మకమైన కారణమే ఉంది. 1930లో జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్ అని ఆ రోజే ప్రకటించుకోవడంతో అందుకు సంపూర్ణ స్వరాజ్యమైన రాజ్యాంగాన్ని సైతం ఈ రోజు నుంచి అమలు చేయాలని నిర్ణయించారు. అలాంటి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. వాడవాడల గ్రామ గ్రామన మువ్వన్నెల పతాకాలను ఎగరవేశారు. భారత్ మాతాకి జై అంటూ నినదించారు. రాష్ట్రంలోని రామగుండం పోలీస్ కమిషనరేట్ పోలీసులు అత్యంత ప్రతిభను కనబరుస్తూ విధులను సక్రమంగా నిర్వహిస్తున్నారని రామగుండం పోలీస్ కమిషనర్ రెమా రాజేశ్వరి అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పోలీస్ గౌరవ వందనం స్వీకరించిన అనంతరం సిపి రాజేశ్వరి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. పెద్దపల్లి, మంచిర్యాల జిల్లా పోలీస్ అధికారులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్క పోలీస్ అధికారి ధైర్యంతో ముందుకు వెళ్లాలని, అలాంటప్పుడే ప్రజలకు పోలీస్ వ్యవస్థపై నమ్మకం కలుగుతుందని సిపి అన్నారు. నేరాలు నియంత్రించినప్పుడే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని, ప్రతి పోలీస్ అధికారి తమ విధులను సక్రమంగా నిర్వహించాలని, రామగుండం పోలీస్ కమిషనరేట్కు మరింత పేరు తీసుకురావాలని సిపి సూచించారు.
ఈ గత 1 ఇయర్లో ఈ రెండు జిల్లాలలో పెద్దపల్లి కానీ మంచిర్యాల కానీ ఎన్నో రకరకాల బందోబస్తులు కానీ, అసెంబ్లీ ఎన్నికలు కానీ, యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ కానీ, మనం కొత్తగా పోలీస్ డిపార్ట్మెంట్లో మనం ఫేస్ చేసినటువంటి సైబర్ నేరాలు కానీ, తర్వాత నార్కోటిక్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఏ ఒక్క పని చూసినా కూడా నేను స్వయంగా దగ్గర ఉండి చూశాను. ప్రతి ఒక్క అధికారి కూడా డీసీపీ నుంచి స్టార్ట్ చేస్తే లాస్ట్ హోంగార్డ్ వరకు కూడా మన దగ్గర చాలా బాగా పనిచేశారు. సో ఈ ఒక్క గత సంవత్సరంలో ప్రతి ఒక్క సమయంలో ప్రతి ఒక్క సందర్భంలో కూడా రాష్ట్రంలోనే రామగుండం పోలీస్ కమిషనరేట్లో పనిచేసినటువంటి అధికారులు చాలా బాగా, చాలా ప్రొఫెషనల్గా, చాలా కష్టపడి పనిచేస్తారనేది మీకు ఆల్రెడీ ఒక పేరు ఉంది. ఆ పేరును కూడా మీరు నిలిపించుకున్నారు. నా పరిధిలో ఉన్నటువంటి ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో, క్రిమినల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళని నేను కంట్రోల్ చేస్తూ ఏ ఒక్క ప్రజల కొరకు నేను సేవలు అందిస్తున్నానో వాళ్ళ కొరకు నేను నిజాయితీగా పనిచేస్తాను, ధైర్యంగా కరేజ్తో నేను ముందుకెళ్తాను అనేది ఒక సెల్ఫ్ ప్రామిస్ అనేది ఎప్పుడు మనకు ఉండాలి. ఒక మంచి ప్రదర్శన ఇచ్చినందుకు మన గార్డ్ టీంకు కూడా అభినందనలు తెలియజేస్తూ, మీడియా సోదరులు ఇక్కడికి వచ్చినందుకు వాళ్ళకి కూడా అభినందనలు తెలియజేస్తూ, once again I wish you all a very very happy Republic Day.
Doctor Babasaheb Ambedkar రచించిన రాజ్యాంగం ద్వారానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని, అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజుగా ఈరోజు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరుగుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరకంటి చంద్ర అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని టీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా brs party అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హైదరాబాద్ నగరంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, అలాగే నూతనంగా నిర్మించిన సచివాలయంకు అంబేద్కర్ పేరును పెట్టడం జరిగిందని చందర్ అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాలను అమలు చేసే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చందర్ సూచించారు.
75వ గణతంత్ర దినోత్సవాలను జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా రామగుండం నియోజకవర్గ brs party కార్యాలయంలో ఈ యొక్క జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా నాయకులకు, పెద్ద నాయకులకు, బొగ్గుగని కార్మిక సంఘం నాయకులకు, వివిధ అనుబంధ సంఘాల నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క స్వాతంత్ర భారతంలో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాలను, ఆర్డినెన్స్ను పూర్తి స్థాయిలో అమలు చేయాలనేటువంటి ఆకాంక్ష ప్రజలలో ఉన్నది.
పెద్దపల్లి జిల్లా ఓదేల మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మూడు రంగుల పతాకాలను ఎగరవేసి గౌరవ వందనం చేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ యాకన్న, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ సత్యయ్య, ఓదేల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో ఈవో సదయ్య, మండల విద్యాధికారి కార్యాలయంలో ఎంఈఓ రాజయ్య, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శ్రీధర్, సింగిల్ విండో కార్యాలయంలో చైర్మన్ ఆళ్ల శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ షాబాజ్ ఖాన్, ఐకేపీ కార్యాలయంలో ఏపీఎం లతా మంగేశ్వరి, కొమిర గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ మూల ఉమామహేశ్వరి, పోత్కపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఆళ్ల రాజిరెడ్డి, ఓదేల గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ ఆకుల ఉదయదేవి, ఓదేల గౌడ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు పచ్చిమట్ట శ్రీనివాస్ గౌడ్ ఆయా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో ప్రిన్సిపల్లు, ప్రధానోపాధ్యాయులు, కుల సంఘాలు, ఆటో యూనియన్, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, యూనియన్ల ఆధ్వర్యంలో వాడవాడల జెండాలను ఎగరవేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో త్రివర్ణ పతాకం ఎగరవేసి గౌరవ వందనం స్వీకరించారు. ఎల్ఎండి కాలనీలో గల ప్రజాభవన్లో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ కేతిరెడ్డి వనితా దేవేందర్ రెడ్డితో కలిసి ఎంపీడీఓ రవీందర్ రెడ్డి, తహసీల్దార్ ఆఫీసులో కొడం కనకయ్య, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చేరాలు, ఆర్టీఓ కార్యాలయంలో డీటీసీ చంద్రశేఖర్ గౌడ్ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఎల్ఎండి కాలనీలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఉల్లింగుల సేవా ట్రస్టు నిర్వాహకులు ఉల్లింగుల నవీన్ ఆధ్వర్యంలో స్టేజ్ నిర్మించగా మాజీ జెడ్పీటీసీ ఉల్లింగుల పద్మ ప్రారంభించారు. అలాగే నుస్తుల్లాపూర్ జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో విద్యార్థులకు సౌండ్ బాక్సును ఎంపీటీసీ కొత్త తిరుపతి రెడ్డితో కలిసి మండల కోఆప్షన్ సభ్యులు తాజుద్దీన్ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో MPP Kethireddy Vanitha, vice MPP Lyagala Veerareddy, sarpanch Ravula Ramesh, ఎంపీటీసీలు కొత్త తిరుపతి రెడ్డి, వేల్పుల మమత, కోఆప్షన్ తాజుద్దీన్, డిటి లక్ష్మణ్, ఉల్లింగుల నవీన్ కుమార్ తదితరులు ఉన్నారు. జమ్మికుంట పట్టణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా కొనసాగాయి. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ కల్పన, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రజని, పోలీస్ స్టేషన్లో సిఐ రమేష్, సహకార సంఘాల కార్యాలయంలో చైర్మన్ సంపత్, మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ శ్రీనివాస్, ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్ రమేష్, వ్యవసాయ కార్యాలయంలో సెక్రటరీ నాయక్, పశువైద్య కేంద్రంలో పశువైద్యులు, గాంధీ చౌరస్తాలో మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు, ఆయా ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలల్లో ప్రిన్సిపల్లు, ప్రధానోపాధ్యాయులు, కుల సంఘాలు, ఆటో యూనియన్, మహిళా సంఘాలు, యువజన సంఘాలు, యూనియన్ల ఆధ్వర్యంలో వాడవాడల జెండాలను ఎగరవేసి వేడుకలు, గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
స్వాతంత్రం పొందిన తర్వాత భారత రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం. దాదాపు 200 సంవత్సరాలు మనందరం కూడా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉండి వాళ్ళ ఆశలకు ఆకాంక్షలకు అనుగుణంగానే మనం బతికినాం తప్ప భారతీయులకు సొంతంగా కలలు ఆశలు ఉంటాయని వాళ్ళు ఎప్పుడూ ఆలోచించలేదు. మరి ఎంతోమంది త్యాగమూర్తుల ఫలితంగా మనం స్వాతంత్రాన్ని సంపాదించిన తర్వాత మనకంటూ ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం. ఆ రాజ్యాంగం 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. మరి భారతీయులందరి ఆశయాలు, కలలు, ముందు ముందు భారతదేశం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పరిపాలించబడాలని ప్రతి ఒక్కటి కూడా ఈ రాజ్యాంగంలో పొందుపరచబడింది.
ఆ పొందుపరచబడిన కలల స్వరూపమే రాజ్యాంగం. అది 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. ఈరోజు మనం స్వాతంత్రాన్ని పొందినప్పటికీ కూడా ఏదైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజును కూడా మనం ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాం. మరి మన కలలను మనం నెరవేర్చుకోవాలంటే రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ అమలు పరచాల్సి ఉంటుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండల వ్యాప్తంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఇల్లంతకుంట మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని యువజన సంఘం, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, అంబేద్కర్ సంఘం, ఎంపీడీఓ కార్యాలయం, ఎంఈఓ కార్యాలయం, ఆదర్శ మహిళా సంఘం, పోలీస్ స్టేషన్, తహసీల్దార్ కార్యాలయాల్లో చాలా ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతం ఆలపించారు. ఈ కార్యక్రమంలో MPP Utkuri Venkataramana Reddy, MRO Javeed, MPDO మిర్జాతో పాటు సర్పంచ్ కూనబైన భాగ్యలక్ష్మి బాలరాజ్, ఎంపీటీసీ ఒగ్గు నర్సయ్య, ఎస్ఏ దాస సుధాకర్తో పాటు ఏపీఎం వాణి, పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్ని గ్రామ పంచాయతీలలో, మండలి కూడళ్లలో, అన్ని ప్రభుత్వ ఆఫీసులలో మరి గణతంత్ర దినోత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా మండల ఆఫీసు, అదేవిధంగా ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో ఇప్పుడే వేడుకలు జరుపుకోవడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరి యువత కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మంచి మార్గంలో పయనిస్తూ రాజ్యాంగాన్ని మరి అనుకరిస్తూ ప్రజలు జీవన శైలిలో ఒకరికొకరు మరి తోడ్పాటు చేసుకుంటూ జీవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని అన్ని గ్రామాల్లో 75వ గణతంత్ర వేడుకలు ఘనంగా జరిగాయి. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, పాఠశాలలు, వాణిజ్య, వ్యాపార సంస్థలతో పాటు పార్టీ కార్యాలయాల వద్ద వేడుకలను అట్టహాసంగా నిర్వహించుకున్నారు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శేఖర్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించగా పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. తెలంగాణ తల్లి విగ్రహం వద్ద బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు బొంపల్లి సురేందర్రావు, పట్టణ అధ్యక్షులు నరసింహారెడ్డి కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ సంఘం నాయకులు నల్లా నరసయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జాతీయ గీతాన్ని ఆలపించారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ గాండ్ల సుమతి, మండల పరిషత్ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారిని నేర్ల రమాదేవి, పోతుగల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో చైర్మన్ తన్నీరు బాపురావు, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గణేష్, సెస్ సదన్లో డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, వ్యవసాయ మార్కెట్ కార్యాలయం వద్ద chairman Akkaraju Srinivas, Mustabad press club వద్ద అధ్యక్షులు కస్తూరి వెంకటరెడ్డి తదితరులు జాతీయ పతాకాలను ఆవిష్కరించి గౌరవ వందనాన్ని సమర్పించారు. దేశ పారిశ్రామిక ప్రగతిలో దక్షిణ భారతంలో దేశానికి వెలుగునివ్వడంలో సింగరేణి సంస్థ బొగ్గు ప్రభుత్వ రంగ సంస్థలలో ఉత్తమమైన సంస్థ అని RG1 GM Srinivas అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో సింగరేణి ఆధ్వర్యంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో RG1 GM Srinivas ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఉత్తమ ఉద్యోగులను సన్మానించారు. జీఎం మాట్లాడుతూ మారుతున్న బొగ్గు అవసరాలు, డిమాండ్ నేపథ్యంలో ఉత్పాదకత పెంచి ఉత్పత్తి వ్యయం తగ్గించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వినియోగదారులకు నాణ్యమైన బొగ్గు పంపిణీపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని, ఆర్థిక సంవత్సరంలో కేటాయించిన లక్ష్యాన్ని సాధించడం కోసం సమిష్టిగా కృషి చేసి సంస్థ పురోభివృద్ధికి సహకరించాలని కోరారు. చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
15 ఆగస్టు 1947 సంవత్సరంలో స్వాతంత్రం సముపార్జించుకున్నాం. తర్వాత మనందరం పాలన గురించి నేడు 26 జనవరి 1950 సంవత్సరంలో రాజ్యాంగాన్ని గౌరవనీయులు భారతరత్న అంబేద్కర్ గారి దిశానిర్దేశంలో మనము రచించుకొని నేడు జనవరి 26 నుండి మనం దాని పాలనలో మన దేశం సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర రాజ్యంగా ప్రజ్వరిల్లుతున్నది. ముఖ్యంగా మనం సింగరేణి సంస్థలో పనిచేస్తున్నాం. నిజంగా ఈ సింగరేణి సంస్థలో ఉద్యోగం రావడం నిజంగా మనందరి పూర్వజన్మ సుకృతం. మనందరం సమిష్టిగా పనిచేస్తూ దక్షిణ భారతదేశంలో ఉన్న ఇండస్ట్రీస్కి నిరంతరాయంగా నాణ్యమైన బొగ్గును అందిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన దేశ పారిశ్రామిక ప్రగతిలో దేశానికి వెలుగునివ్వడంలో మనందరం భాగస్వాములైనందుకు మనస్ఫూర్తిగా నేను మీ అందరినీ అభినందిస్తా ఉన్నాను.